రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా కురుస్తున్న వర్షాల దృష్ట్యా ప్రభుత్వ యంత్రాంగం ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. సహాయ చర్యలకు జిల్లాకు మూడు కోట్ల రూపాయలు, తీవ్రత తక్కువ ఉన్న జిల్లాకు రెండు కోట్ల చొప్పున తక్షణ సాయం విడుదల చేయాలని సీఎం ఆదేశించారు. విపత్తు సమయాల్లో అధికారుల అలసత్వం కనిపిస్తే సహించేది లేదని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలపై రాత్రి పొద్దుపోయే వరకు పలు దఫాలుగా ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షలు నిర్వహించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, డీజీపీ ద్వారకా తిరుమలరావు, కలెక్టర్లు, ఎస్పీలతో పాటు వివిధ శాఖల అధికారులతో ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఉత్తరాంధ్ర జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. గుంటూరు జిల్లా పెదకాకాని మండలం ఉప్పలపాడు వద్ద వాగులో కారు కొట్టుకుపోయి ఒక ఉపాధ్యాయుడు, ఇద్దరు విద్యార్థులు మృతి చెందిన ఘటనపై అధికారుల్ని సీఎం వివరణ కోరారు. వాతావరణ శాఖ ఇచ్చే సమాచారం ఆధారంగా ముందు రోజే సెలవు ప్రకటించాలని, ప్రైవేటు స్కూళ్లు ప్రభుత్వ ఆదేశాల్ని పాటించాలని చంద్రబాబు స్పష్టం చేశారు. వర్షాలు తగ్గే వరకు అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని, పలు జాగ్రత్తలు పాటించాలని సీఎం సూచించారు. నీటి ప్రవాహాలకు అడ్డుగా ఉన్న నిర్మాణాలు, ఇతర అడ్డంకులను యుద్ధ ప్రాతిపదికన తొలగించాలని అధికారులను ఆదేశించారు. నాలాలు తెరిచి ఉన్న చోట హెచ్చరికలు జారీ చేయాలన్నారు. విజయవాడలో జరిగిన ప్రమాదం విచారకరమన్న సీఎం కొండ ప్రాంతాల్లో ఉన్న వారిని అవసరమైతే ఖాళీ చేయించాలన్నారు. ప్రజలు అధికారుల సూచనల్ని పాటించాలని విజ్ఞప్తి చేశారు. భారీ వర్షాలు, వరదల సమయంలో పట్టణ ప్రాంతాల్లో రోడ్లపై భారీగా నీరు చేరి ట్రాఫిక్ నిలుస్తున్నందున పరిస్థితులకు అనుగుణంగా తక్షణ చర్యలు చేపట్టాలన్నారు. తాగునీరు, ఆహారం కలుషితం కాకుండా చూడాలన్నారు. విపత్తు శాఖ ద్వారా వర్షాలపై ఎప్పటికప్పుడు ప్రజలకు సమాచారం ఇవ్వాలన్నారు. భారీ వర్షాలు పడే ప్రాంతాల్లో ప్రజల ఫోన్లకు సందేశాలు పంపి అప్రమత్తం చేయాలని దిశానిర్దేశం చేశారు. విపత్తులు వచ్చినప్పుడు ప్రభుత్వం ఆదుకుంటుందనే నమ్మకం ప్రజలకు కల్పించేలా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాలన్నారు. జలవనరులు, రెవెన్యూ శాఖ అధికారులు సమన్వయంతో చెరువుల పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలించాలని సూచించారు. ప్రజలు నాలాల్లో పడిపోవడం, విద్యుత్ తీగలు తెగిపడి ప్రమాదాలు జరగకుండా చూడాలని కోరారు. లోతట్టు ప్రాంతాల్లోని వాగులు, వంకల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. వర్షాలు తగ్గే వరకు అధికారులు విశ్రమించవద్దని, అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ఖర్చుకు వెనకాడకుండా వరద బాధితులకు అన్ని సమకూర్చాలన్నారు.